అందరికీ నమస్కారం. మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళాకి వచ్చే nagasadhuvulu, సాధువులు వీరందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు వీరు ఎవరు అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. తండ్రి పరమేశ్వర, ఏమిటయ్యా నీ మాయ? ఆ సాధువుల దగ్గర క్యాలెండర్లు లేవు, వాచీలు, సెల్ ఫోన్లు లేవు, మరే ఇతర సమాచార సాధనాలు లేవు. అయినా ఏదో మంత్రం వేసినట్లు లెక్క పెట్టలేనంత మంది nagasadhuvulu, అఘోరాలు సరైన సమయానికి ప్రత్యక్షం అవ్వడం ఎలా అనేది ఊహకందడం లేదు. కళ్ళ ముందు సాక్షాత్కారమైన ఈ మహాద్భుతం ఇప్పటి వరకు వీడియోల్లో మాత్రమే చూసేవాళ్ళం. అది భ్రమ కాదు, నిజం అని ధృవీకరించుకోవటానికి కళ్ళు నులిమి తేరిపారా చూడవలసి వస్తుంది. nagasadhuvulu అష్టసిద్ధులు కలిగి ఉంటారా? అమోఘమైన అద్భుతమైన దివ్యశక్తులు, యోగశక్తులు కలవారా ఈ nagasadhuvulu? ప్రయాగ్రాజ్ కుంభమేళాలో షాహీ స్నానం గావించిన సమస్త సాధు మండలికి, సమస్త అఖాడాల సాధువులకు, అఘోర సాధువులకు, నాగ సాధువులకు భక్తి హృదయపూర్వక పాదాభివందనాలు. హర హర మహాదేవ, జయ జయ గంగే, హర హర గంగే. కుంభమేళాలో nagasadhuvulu kumbamela జరిగే ప్రదేశంలో ఒకేసారి లక్షలాది nagasadhuvulu ఎలా ప్రత్యక్షమవుతారు? nagasadhuvulu ఎలాంటి శక్తులు కలిగి ఉంటారో ఒక్కసారి చూద్దాం. హరిద్వార్లోనూ, త్రివేణి సంగమంలోనూ, ఉజ్జయినిలోనూ, నాసిక్లోనూ జరిగే కుంభమేళాలలో లక్షలాది మంది nagasadhuvulu రావటం మనం టీవీలలో, పేపర్లలో చూసాం. nagasadhuvulu దిగంబరంగా ఉంటారు. బాహ్య ప్రపంచానికి దూరంగా ఎక్కడో హిమాలయ గుహలలో, కొండల్లో, నదీ తీరాల్లో ఉంటారు. మామూలు రోజుల్లో వారు ఎవ్వరికీ కనిపించరు. హిమాలయాల నుంచి kumbamela జరిగే ప్రదేశాలు కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇక్కడ మనకు మనమే ఒక ప్రశ్న వేసుకుందాం. కొన్ని లక్షల మంది దిగంబరులు ఒకేసారి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే వాళ్ళు ప్రయాణం చేసిన మార్గం అంతా ట్రాఫిక్ జామ్ అవ్వాలి కదా. ఇప్పటిదాకా ఎక్కడైనా అలాంటి సంఘటన రికార్డ్ అయ్యిందా? ప్రయాణ మార్గంలో ఎన్నో పల్లెలు, పట్టణాలు, నగరాలు ఉంటాయి. ఎక్కడైనా ఏ ఫోటోగ్రాఫర్కైనా ఇన్ని లక్షల మంది దిగంబరులు కనిపించారా? ఎక్కడైనా ఇంతమంది ప్రత్యేక విమానాల్లో, ఇతర రవాణా సాధనాల్లో ప్రయాణం చేసిన దాఖలాలు కనిపించాయా? లేదే. సరిగ్గా అందరూ ఒకేసారి kumbamela జరిగే ప్రదేశంలో ఎలా ప్రత్యక్షమవుతారు?
kumbamela ముగిశాక తిరుగు ప్రయాణంలో సుమారు కిలోమీటర్ దూరం వరకే కనిపించి హఠాత్తుగా ఎలా మాయమైపోతారు? ఆ ప్రాంతంలో తప్ప మరెక్కడా వారి జాడ ఎందుకు కనిపించదు? వీటన్నిటికీ సమాధానం ఒక్కటే, వారు అణిమాది అష్టసిద్ధులు కలిగి ఉంటారు. ఇప్పటికీ హిమాలయ ప్రాంతాలలో మహా మహిమాన్విత సిద్ధ పురుషులు, యోగ పురుషులు సూక్ష్మ రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. వారు మహాత్ములకే దర్శనమిస్తారు. వారికి తెలియని విద్యలు లేవు. వారు దూది పింజల వలె తేలిక కాగలరు, పర్వతమంత బరువు కాగలరు. అనేక తాంత్రిక విద్యలలో సిద్ధహస్తులు. అగ్నిస్తంభన, వాయుస్తంభన, జలస్తంభన విద్యలతో పాటు కాయ స్తంభన, వాక్స్తంభన, పరకాయ ప్రవేశ విద్యలు, ఇశిస్వత, వసిత్వ, వశీకరణ విద్యలు, దూరదర్శన, దూర శ్రవణాది అనేక విద్యలు వారికి అలవాటు. ఎంతో అవసరం ఏర్పడితే తప్ప వారు తమ విద్యలను బహిర్గతపరచరు. చాలా రహస్యంగా, గోప్యంగా, ఏమీ తెలియనట్టుగా ఉంటారు. అందులో సూక్ష్మ శరీరయానం ఒక భాగం. nagasadhuvulu తమ సుదీర్ఘ ప్రయాణానికి ఉపయోగించే ప్రయాణ సాధనం ఇది. ఎన్నో ఏళ్లగా మన కళ్ళ ముందు ఇంత సజీవ సాక్ష్యం కనిపిస్తుంటే దాన్ని మనం నమ్మం. మంత్ర రహస్య గ్రంథాలు ఉన్నాయి, అనేక శాస్త్రాలు ఉన్నాయి, వేదాలు, ఉపనిషత్తులు, పురాణ ఇతిహాసాలు ఉన్నాయి. ఒక్కసారి మనసు పెట్టి మన శాస్త్రాలను, పురాణ గ్రంథాలను చదవండి, వాటిని అధ్యయనం చెయ్యండి. సర్వే జన సుఖినో భవంతు.